పిల్లలకు పౌష్టిక ఆహారాన్ని అందజేయాలని తవణంపల్లి రెండవ మండల విద్యాశాఖ అధికారి త్యాగరాజుల రెడ్డి పేర్కొన్నారు. తవణంపల్లి మండలంలోని అన్ని పాఠశాలల వంట కార్మికులకు నిష్ణాతులైన రిసోర్స్ పర్సన్లచే వంటలో మెలకువలను నేర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మధ్యాహ్న భోజనం మెనూ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి విద్యార్థులకు నాణ్యమైన పోషక విలువలతో కూడిన ఆహారాన్ని, భోజనాన్ని వడ్డించాలన్నారు. రిసోర్స్ పర్సన్లు ఇచ్చిన శిక్షణను సద్వినియోగం చేసుకోవాలన్నారు. వీడియో ద్వారా వంట కార్మికులకు మెలకువలను ప్రదర్శించారు. ప్రభుత్వం అందజేస్తున్న వంట పాత్రలను వాడాలని, భోజనం గ్యాస్ పైనే చేయాలని సూచించారు. ఆరు రోజులు వంటకాలపైన వంట కార్మికులకు వివిధ పోటీలు నిర్వహించి ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. కార్యక్రమంలో అన్ని పాఠశాలల వంట కార్మికులు, ఎంఆర్సీ సిబ్బంది పాల్గొన్నారు.
చిన్న అది నటించే చిన్న పెట్టే గోడ కట్టుకుని గోడ కానేసి.
చూసా చూసా.
Mohana sir, Z P high school, Boyapalli high school. మేము ముగ్గురు చేస్తూ ఉన్నాం సార్.
ఏం వంట చేస్తున్నారమ్మా?
పప్పు ఆకు సార్,
కూర
కూరాకు పప్పు,
ఏమేమి వేస్తున్నారమ్మా?
పప్పు ఆకు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, మిరపకాయలు, టమాటాలు
టమాటాలు, ఎర్రగడ్డలు.
ఆవాలు.
అవన్నీ వేసినాం సార్.
ఎనిపినాంకా మీ ఊళ్ళో అరుస్తున్నారు కాకులు గుండా కావాలి అని.
మళ్ళీ మీరు పోసుకుంటారు దాన్ని మళ్ళీ తెప్పచ్చు వాళ్ళకి. ఆడ అన్నం లేట్ అయిపోతుంది.
నా అందా మసిగుడ్డ కూర అనుకొని నాకు గుండా ఇస్తే.
ఎత్తేసేదా సార్ మేము?
పప్పు ఎన్ని కేజీలు వేసినారమ్మా?
పప్పు ఎన్ని కేజీలు? రెండు కేజీలు సార్.
పప్పు రెండు కిలోలు ఇచ్చినారు సార్.
సరే ఉండండి సార్, ఉండండి సార్. పోయేసి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేస్తాం. వాళ్ళు అరుస్తూ ఉంటారు.
వాళ్ళ డబరా.
గుండా కావాలంట.
ఆ గుండా పట్టుకోమా, వేసేస్తుంది ఆ పక్క, అది పట్టుకో.